నమస్తే, welcome to N H T V. పాకిస్తాన్లో రక్త ప్రవాహం ఆగడం లేదు. ఈ మధ్యనే మనం చూసాం, ప్రపంచం మొత్తం కూడా నివ్వెరపోయింది. జఫార్ ఎక్స్ప్రెస్ని balochistan liberation army hijack చేయడం ఎప్పటికీ కూడా ఆ ఎపిసోడ్ కొనసాగుతూనే ఉంది. సుమారుగా వంద నుంచి నూట యాభై మంది ఇప్పటికీ బందీలుగా ఉన్నట్టు, ఆ బందీలుగా ఉన్నటువంటి వారిలో చాలామంది ఆర్మీ ఆఫీసర్లు కూడా, పాకిస్తాన్ ఆర్మీ ఆఫీసర్లు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే పాకిస్తాన్ దీన్ని ఖండిస్తోంది. ఈ ఎపిసోడ్ ముగిసిపోయింది, అంతా సద్దుమణిగిందని చెబుతుంది. కానీ బట్ వాస్తవం అది కానట్టు, వాస్తవం అది కాదని అనిపిస్తుంది. చాలామంది అంతర్జాతీయ విశ్లేషకులు చెబుతున్న దాని ప్రకారం ఇప్పటికీ కూడా చాలామంది అక్కడ balochistan liberation army అధీనంలో బందీలుగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇంకా ఈ ఎపిసోడ్ ముగియక ముందే మరొకటి మరొక సంఘటన జరిగింది. జండోలా మిలిటరీ బేస్ పైన సూసైడ్ అటాక్ జరిగింది. సూసైడ్ అటాక్ జరిగింది. అందులో కూడా పెద్ద ఎత్తున పాకిస్తాన్కి దెబ్బ మీద దెబ్బ తగులుతున్నట్టుగా కనిపిస్తోంది. అసలు ఏం జరుగుతోంది పాకిస్తాన్లో? ఎందుకు గతంలో గతంలో కానివ్వండి, మొదటి నుంచి కూడా ఉగ్రవాదాన్ని పెంచి పోషించినటువంటి పాకిస్తాన్కు ఈ రోజున కర్మ ఫలితాన్ని అనుభవిస్తున్నట్టుగా కనిపిస్తోంది. దానికి ప్రతిగా పాకిస్తాన్ ఈ balochistan లో Balochistan liberation army train hijack చేయడం వెనక భారత్ హస్తం ఉందని చెప్పి భారత్ మీద ఏడుస్తూ ఉంది. అసలు ఏం జరుగుతోంది పాకిస్తాన్లో? ఏం జరిగేటువంటి అవకాశం ఉంది? మరి పాకిస్తాన్ ముక్కలైపోతుంది, రెండు మూడు ముక్కలైపోతుందని చెప్పి చాలామంది అనుకుంటూ ఉన్నారు. గతంలో ఆ వాదన వినిపించింది, ఇప్పుడు కూడా వినిపిస్తోంది. ఈ తాజా పరిణామాలపైన మనతో మాట్లాడడానికి, విశ్లేషించడానికి అందుబాటులో ఉన్నారు అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు జీవీఆర్ శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే.
నమస్తే రాజుగారు.
సో ముందుగా ఈ ఈ train hijack నుంచి మొదలు పెడదాం, ఎందుకంటే రీసెంట్గానే జరిగింది కాబట్టి. ఆ ఎపిసోడ్ ముగిసిపోయిందా? పాకిస్తాన్ ఆర్మీ అంటోంది లేదు లేదు అంతా అయిపోయింది, మా అంతా మొత్తం మా అధీనంలో ఉందని చెబుతూ ఉన్నారు. బట్ balochistan liberation army మరొకటి చెబుతుంది, ఇంకా మా మా ఇప్పటికే యాభై మందిలో ఎంతమందిని చంపేశాం, కొంతమంది ఇంకా మా బందీలుగా ఉన్నారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ముందు అక్కడి నుంచి మొదలుపెట్టి తర్వాత ఈ రీసెంట్గా జరిగినటువంటి మిలిటరీ బేస్ మీద జండోలా జండోలా మిలిటరీ బేస్ మీద జరిగినటువంటి అటాక్ గురించి కూడా మాట్లాడదాం. Let start with ఈ జఫార్ ఎక్స్ప్రెస్ హైజాక్ గురించి ముందు మాట్లాడదాం. ఏం జరిగింది ఎగ్జాక్ట్?
అంటే మీరు రాజు రాజుగారు మీకు తెలియాల్సింది ఏంటంటే fourth August nineteen forty seven fourth August nineteen forty సెవెన్లో మీర్ దోస్త్ అహ్మద్ ఆయన కింగ్ బలూచ్ balochistan, రాజా హరిసింగ్ అప్పుడు కాశ్మీర్ కింగ్. అప్పుడు మీటింగ్ జరిగింది అక్కడ ఢిల్లీలో. అందులో జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నాడు. మీర్ దోస్త్ మహమ్మద్కి లీగల్ అడ్వైజర్ ఎవరంటే మహమ్మద్ అలీ జిన్నా.
సో అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, మీర్ దోస్త్ అహ్మద్ ఏం చెప్పాడంటే, ఈ దేశం నా దేశానికి అటువైపులా ఇటువైపులా నాలుగు దిక్కులా నేను ఏషియాన్తో ఉంటాను, సెంట్రల్ ఏషియన్ కంట్రీస్ని ఫేస్ చేయడం చాలా కష్టం, రష్యా రష్యన్ ఫోర్సెస్ మా దాకా వచ్చేస్తాయి, మాకు ఆ పక్కన ఉన్నది ఆఫ్ఘనిస్తాను, అంచేత కుదిరితే నేను ఇండిపెండెంట్గానే, మ్యాక్సిమం నేను ఇండిపెండెంట్గానే ఉండాలి, నాకు అదే ఇష్టం, లేదంటే నేను ఇండియాలోనే కొనసాగుతాను. ఆయన ఇండియాలో కొనసాగాలనుకున్నాడు.
ఓకే.
మీకు ఇక్కడ చాలా వింత విచిత్రమైన విశేషం ఒకటి అర్థం చేసుకోవాలి. balochistan ఇండిపెండెంట్గా ఉండాలని చెప్పి ఫోర్త్ ఆగస్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో అది అడ్వైజ్ చేసింది మహమ్మద్ అలీ జిన్నా.
ఓకే.
అందులో అందులో పండిట్ జవహర్లాల్ నెహ్రూ కూడా ఉన్నాడు మీటింగ్లో. పండిట్ జవహర్లాల్ నెహ్రూ దానికి అభ్యంతరం చెప్పాల. అంటే ఏంటి, మన దే మనలో ఉందాం అనుకునే వాళ్ళని కూడా మనం ఉంచుకోలేని దౌర్భాగ్య స్థితి,
అవును.
అసలు వాళ్ళ వైపు మాట్లాడలేని స్థితి అని చెప్పి మహమ్మద్ అలీ జిన్నాకి లోపల నుంచి ఆల్రెడీ తెలుసు కాబట్టి హిందుస్థాన్ నుంచి పాకిస్తాన్ విభజన అవుతుంది, పాకిస్తాన్ అనౌన్స్మెంట్ అవుతుంది. Even seventh seventh sixth August కూడా Lahore is a part of India అని మనం అనుకున్నాం. లాహోర్ మన భారతదేశంలో ఒక భాగం అని మనకు తెలుసు. ఆయన ఏం చేశాడంటే తన ఈ balochistan కుళ్ళు కుతంత్రాన్ని ఆయనకి అడ్వైజర్గా ఉంటూ బ్రిటిష్ వాళ్ళకి ఆ యొక్క ధ్యేయం ఏంటంటే ఏదో రకంగా ఈ దేశాన్ని అలా వేరేగా ఉంచి పాకిస్తాన్లో కలపాలి, పాకిస్తాన్ ఒక లేబర్ కంట్రీ, అది మా చెప్పు చేతుల్లో ఉండాలి అనే ఒక భావంతో వాళ్ళు వేసిన ఏరోప్లేన్. సో అందులో ఈయన ఇరుక్కుపోయాడు, ఎవరో కింగ్ గారు ఇరుక్కుపోయాడు. ఇరుక్కుపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత మహమ్మద్ అలీ జిన్నా ఎప్పుడైతే పాకిస్తాన్ ఆయన పాపం వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆయన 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 మామూలుగా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఆయన ఓన్గా జెండాను ఎగరేసాడు, ఆయన ఓన్ జెండాని క్రియేట్ చేసుకున్నాడు, ఓన్ కాన్స్టిట్యూషన్ వచ్చేసింది. పాకిస్తాన్ కాన్స్టిట్యూషన్ అప్పుడు ఇంకా లేదు అసలు. ఆ balochistan ఎండ జెండా వచ్చేసింది, balochistan కాన్స్టిట్యూషన్ కూడా ఫామ్ అయిపోయింది, అన్నీ అయిపోయేవాళ్ళు. కానీ దానికి ఏంటి, ఆ కింగ్కి లీగల్ అడ్వైజర్ ఎవరు? మన మహమ్మద్ అలీ జిన్నా.
మహమ్మద్ అలీ జిన్నా.
ఆయన ఏం చేశాడు, పాకిస్తాన్ అనౌన్స్మెంట్ అయిన తర్వాత దాన్ని పెద్ద దేశంగా చూపించాలని ఫార్టీ ఫోర్ పర్సెంట్ ల్యాండ్, ఇంత పెద్ద ల్యాండ్ ఉంది దీనికి, దీన్ని balochistan మనం చేసుకుంటే గొడవ వదిలిపోతుంది నువ్వు చేసుకున్నాడు. ఆయన ఏంటంటే ఆయనకి మీరు ఓన్లీ జస్ట్ మీరు మీరు మీ కాన్స్టిట్యూషన్ వేరు, మీ రాజ్యాంగం వేరు అని అని వాళ్ళకి దిక్కుమాలిన వాళ్ళకి చెప్పారు, ఇటు కాశ్మీర్ వాళ్ళకి చెప్పారు. ఇటు కాశ్మీర్ వాళ్ళకి ఏమన్నారు, మీ రాజ్యాంగం వేరు, మీరు వేరు, మీ ప్రైమ్ మినిస్టర్ వేరు, మీ జెండా వేరు అని చెప్పి ముందు ఎప్పటి నుంచే పెట్టారు.
వాళ్ళకు కూడా అలాగే చెప్పి ఏం చేశారు, రాయించుకున్నారు. రాయించుకుని ఈయన కలుపుకున్నారు జబర్దస్తి. ఆయన ఇంట్రెస్ట్ లేదు, ఆయన ఏం కలవలేదు. ఆయన ఏం చెప్పారు, ప్రామిస్ చేశారు, నీ కాన్స్టిట్యూషన్ ఉంది, నీ జెండా ఉంది, నీదే. అక్కడి నుంచి మొదలైంది ఇది balochistan. Balochistan డెఫినెట్గా it's a part of India. నా లెక్క ప్రకారం అయితే నాకు తెలుసున్న ఈ చరిత్ర హిస్టరీని బట్టి, ఈ దిక్కుమాలిన బ్రిటిష్ వాళ్ళని బట్టి, ఈ బ్రిటిష్ వాళ్ళకి ఈ రోజు కాకపోతే రేపైనా డెఫినెట్గా తెలిసి తీరుతుంది. వాళ్ళు వాళ్ళు ఎందుకంటే వాళ్ళు చేసిన దాంట్లో వాళ్ళు పడుతున్నారు. అంచేత ఏమైంది ఇప్పుడు, ఇది డెఫినెట్గా balochistan వాళ్ళు వాళ్ళ మన మానసికంగా మనస్ఫూర్తిగా వాళ్ళు భారతీయులు, భారతదేశం అంటే గౌరవం, వాళ్ళు అందులోనే కొనసాగాలని అనుకుంటారు. ఇప్పుడు కూడా అనుకుంటారు భారతీయులు అంటే చాలా గౌరవం వాళ్ళు. సో ఇప్పుడు కూడా మనం భారతదేశంలో కలిపడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. సో వాళ్ళని దారుణంగా ఇన్నేళ్ళు డెబ్బై ఏడు ప్రతి ఆర్మీ జనరల్ అక్కడ ఉన్న ప్రజల్ని నష్టపరచడం, ప్రజలందరినీ తీసేయడం, ఇక్కడ ఉన్న పంజాబీస్ని అంతటిని తీసుకెళ్ళి అక్కడ సెటిల్ చేయడం, వాళ్ళ ఆస్తులన్నీ కొట్టేయడం, వాళ్ళ మనుషులందరినీ లేపేయడం, వాళ్ళ లీడర్ అనేవాడిని లేకుండా చేసేయడం, ఒకవేళ లీడర్ ఉన్నా కూడా దిక్కుమాలిన లీడర్ల టైపులో పెట్టడం. దిక్కుమాలిన లీడర్లు అంటే మీకు తెలుసు కదా, మన భారతదేశంలో కూడా కొంతమంది దిక్కుమాలిన లీడర్లు ఉన్నారు. సిబిఐకి వాటికి భయపడిపోయి ఉంటూ ఉంటారు చూసారా, అన్ని కేసులే, అన్ని మర్డర్ కేసులే. వాడు ఢిల్లీ వచ్చి ఇక్కడ కాళ్ళు అట్టుకు చేతులు అట్టుకు తిరుగుతూ ఉంటాడు, వాడు అక్కడ పెద్ద పెద్ద కబుర్లు చెప్తూ ఉంటాడు. అలాంటి లీడర్ల టైప్ అనమాట. అలాంటి వాళ్ళని ఏం చేశాడంటే లీడర్లుగా పెట్టుకుని వాళ్ళు ఇస్లామాబాద్లో వాళ్ళకి కావాల్సిన పని చేయించుకుంటున్నారు. సో ఇప్పుడు ఏమైంది, ఇక్కడ balochistan అనేది బాగా తొక్కబడిపోయింది, హింస చేసేశారు, నాశనం చేసేశారు. తర్వాత సిప్యాక్ అని చెప్పి చెప్పి అక్కడ గ్వాదర్ పోర్ట్ని, అక్కడ గ్వాదర్లో ఎయిర్పోర్ట్ కూడా రెండు కూడా అది చైనాకి కట్టబెట్టేశారు. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి రిజర్వ్ ఆయిల్ ఆయిల్ ఆయిల్స్ అన్ని అక్కడి నుంచి ఇదంతా తిరిగి వెళ్ళడం, మన మలాకా స్ట్రైట్ నుంచి వెళ్ళాలి, మనకి ఎప్పుడైనా భారతదేశం దెబ్బేస్తుందని చెప్పి భారతదేశం మన ఇబ్బంది పెట్టచ్చు అనే ఒక పద్ధతిలో వాళ్ళు ఏం చేశారంటే ఒక సప్లై చైన్ మేనేజ్మెంట్ కోసం సిప్యాక్ చేశారు. అది కూడా ఏంటి, మన పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో జరుగుతుంది. సో అది వాళ్ళు చూశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే మీరు అసలు విషయం గ్రహించాలి. వీళ్ళు ఇప్పుడు ఏం చేశారు, వీళ్ళు ఇది కాశ్మీర్ సమస్య ప్రైమ్ మినిస్టర్ మోడీగా ఉండడం వలన మనకు అటు ఇటు అయిపోతుంది, మనం పాకిస్తాన్లో మనం కాశ్మీర్ని పెద్దగా ఇచ్చేయలేము, ఆయన ఇంకెదరికి లాగేసాడు దీన్ని, ఇంకా కాశ్మీర్ని మనం ఎక్కువ చేయలేము, ఎందుకంటే మోడీగా ఉన్నంతకాలం ఏ ఏ రకంగా దాన్ని తట్టుకోలేకపోతున్నాడు ఆయన ఎవరు, పాకిస్తాన్. సో వాళ్ళకేంటి ఎకనామికల్గా కూడా వాళ్ళకి అంత పెద్ద రిసోర్స్ లేదు దాన్ని తట్టుకోవడం. సో వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు కొత్త వెన్యూ స్టార్ట్ చేయాలని చెప్పి తీసుకెళ్లి బంగ్లాదేశ్లో పెట్టారు, తీసుకెళ్ళి ఈ బిజినెస్ పెంట అంతాను.
అవును.
అక్కడ ఏం చేశారు, ఇప్పుడు మార్చి ఆరో తారీఖున, మొన్న జరిగిన మార్చి ఆరో తారీఖున ఆర్మీ చీఫ్ని తీసేయాలని పథకం వేశారు ఐఎస్ఐ. ఆర్మీ చీఫ్ని తీసేయాలని పథకం వేసి అక్కడ వాడికి ఏం చేశారు, defence D G intelligence, director general military intelligence వాడిని ఎంచుకుని వాడిని మిలిటరీ చీఫ్ చేసేద్దాం అని చెప్పి బ్రిటిష్ బంగ్లాదేశ్ ప్రైమ్ మినిస్టర్ వాడు ఆయన ఉన్నాడు కదా అడ్వైజర్, దిక్కుమాల అడ్వైజర్ మహమ్మద్ యూనుస్, ఆ మహమ్మద్ యూనుస్తో చెప్పి మొత్తానికి ఏదో సెట్ చేశారు.
మహమ్మద్ యూనస్.
ఈ ఐఎస్ఐ చీఫ్ వెళ్ళి వాళ్ళ మిలిటరీ ఇంటెలిజెన్స్ వాడిని నువ్వు చీఫ్ అయిపో, నువ్వు చీఫ్ అయిపోతే మొత్తం మేము ఉందని వీళ్ళ దగ్గర నుంచి పదకొండు వేల మందితో కూడిన ఒక షిప్ని తీసుకుని వెళ్ళి చిట్టగాంగ్ పోర్ట్లో దింపారు. ఫస్ట్ టైం యాభై ఏళ్ల తర్వాత యాభై ఏళ్ల తర్వాత పాకిస్తాన్ నుండి ఒక షిప్ కరాచీ నుండి అక్కడికి వెళ్ళింది. అక్కడికి చిట్టగాంగ్. అందులో ఎంతమంది, ఏడు వేల నుంచి పదకొండు వేల మంది మనుషులు ఉన్నారు. అందరూ ఐఎస్ఐ వాళ్ళే, అందరూ ఐఎస్ఐ ట్రైన్డ్. వాళ్ళందరూ వెళ్ళి ఏం చేశారు, వాళ్ళ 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 ఉద్దేశం ఏంటంటే ఏదో రకంగా వీళ్ళ బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ ఈవిడ షేక్ హసీనాకి చుట్టము, ఆయన ఎప్పుడు ఆయన ఎక్స్ట్రీమి ఎక్స్ట్రీమిజాన్ని ఎప్పుడు సపోర్ట్ చేయడు, ఆయన చాలా క్లారిటీగా ఉంటాడు. ఆయన మొన్న వార్నింగ్ కూడా ఇచ్చాడు. వాళ్ళు బంగ్లాదేశ్ మిలిటరీ రోజున, మిలిటరీ నేషనల్ హాలిడే రోజున, నేషనల్ డే రోజున ఆయన చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు, ప్రజలందరూ ఇదిగా ఉండాలి, ఎవరు కొట్టుకోవడాలు ఉండడం అది అవకారు.
వకారు వకారు జమాన్
ఆ జనరల్ వకారం చేసే చెప్పేటప్పటికి ఏమైందంటే అతను చాలా క్లారిటీగా యూసఫ్ కూడా ఒక వార్నింగ్ ఇచ్చేసినట్టు అయిపోతుంది, అని ఎక్కువసేపు నేను చూస్తానని ఊరుకోవద్దు అని చెప్పి చాలా స్పష్టంగా ప్రజలకి, ఆర్మీకి, అక్కడ ఉన్న వాళ్ళకి కూడా వార్నింగ్ ఇచ్చినట్టు ఇచ్చాడు.
వకారు జమాన్.
అంతా ఏంటంటే ఇదేంటంటే ఒకటో ఒకటో ఒకదాని అన్నిటికీ ఒకదానికి ఒకటి లింక్, ఇది ఇవన్నీ ఒకదానికి ఒకటి లింకు. లింక్ ఏంటంటే తెలియాలి ప్రజలకి, ప్రజలకి తెలియాలి ఇవేం టెర్రరిస్ట్ యాక్ట్లు కావు, దగ్గరుండి ప్రభుత్వాలు చేయించే యాక్ట్లు ఇవేం టెర్రరిస్టులు కాదు. సెప్టెంబర్ మన బొంబాయిలో ఏడుగురు వచ్చి మొత్తం దేశం, మన భారతదేశం ముంబై ముంబై మొత్తం అది తాజ్మహల్ దారుణంగా ఎంతమందిని చంపేశారండి.
నూట అరవై ఆరు మంది చనిపోయారు. నూట అరవై ఆరు మంది చనిపోయారు. అవును.
మా పాకిస్తాన్ వాళ్ళు అసలు మాకు సంబంధం లేదంటారా దిక్కుమాళ్ళు, దగ్గరుండి చేయించి. ఈ రోజు నీ ప్రజలందరికీ నీ ట్రైన్ అటు ఇటు అయిపోతే నీకు దిక్కుమాలు అటు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎక్కడికి వెళ్ళిపోయావు, నీ ఇంటెలిజెన్స్ ఏమైంది, నీ మిలిటరీ ఏమైంది, నువ్వు ఎక్కడున్నావు, నువ్వు బిజీగా ఉన్నావు బంగ్లాదేశ్లో. నేను చెప్పదలుచుకుంది అది, నువ్వు చాలా బిజీగా ఉన్నావు బంగ్లాదేశ్లో, నీ దేశాన్ని వదిలేసుకున్నావు, నీ ప్రజలను పట్టించుకోకుండా వదిలేసావు. అంత పెద్ద ట్రైన్ జంప్ అయిపోతుందంటే నీకు తెలియలే? నాలుగు వందల అరవై మంది ఈరోజు ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఐఎస్ఐ చీఫ్ చెప్పలేకపోతున్నాడు. ఒకటే ఎంత చెప్పాలండి, నాలుగే ఫిగర్లు అండి. ఎంతమంది ట్రావెల్ అయ్యారు, ఎంతమందిని వీళ్ళు హోస్టేజ్ చేశారు, ఎంతమందిని చనిపోయారు, మీరు ఎంతమందిని చనిపోయారు, ఈ నాలుగు ఫిగర్లు చెప్పడం ఎంతసేపు అండి, ఎంతసేపు అది?
అదే
ఎంతమంది ట్రావెల్ అయ్యారనేది లిస్టులో ఉంది.
అవును.
ఎందుకంటే అంతా sleeper class, sleeper, middle class, first class అన్ని టికెట్లు కొట్టినవే కదా.
రైల్వే వాళ్ళని అడిగితే అరగంటలో తీసి ఇచ్చేస్తాడు కదా.
అవును
మరి అది మీరు మీరు ఎందుకు చేయలేకపోయారు? క్వైటా నుంచి ఎంత మొజాంగ్ దాకా నూట పదిహేను కిలోమీటర్లు, నూట ఇరవై కిలోమీటర్లు కదా. అక్కడెక్కడ మధ్యలో ఎవడు దిగిపోలేడు కదా, ఎందుకంటే అటువంటి ఆ టెర్రిన్ ఎటువంటిదంటే అది దిగిపోలేని టెర్రిన్ అది.
అవును అవును.
మరి అలాంటప్పుడు ఎంతమంది ఎక్కారనేది మీకు రైల్వే వాడు చెప్తే ఐదు నిమిషాలు బుకింగ్ క్లర్క్ ఇచ్చేస్తాడు. ఆ లిస్ట్ ఉంది వాళ్ళకి ఆల్రెడీ రిజర్వ్ కంపార్ట్మెంట్కి. మీ మిలిటరీ వాళ్ళే, మీ ఐఎస్ఐ వాళ్ళే రెండు నూట ఎనభై నాలుగు మంది ఉన్నారని లిస్ట్ ఉంది. అందులో ఎంతమంది సుబేదారులు ఉన్నారు, ఎంతమంది సుబేదారు నాయకులు ఉన్నారు, ఎంతమంది ఆర్మీ వాళ్ళు ఉన్నారు, ఆర్మీలో మెంబర్స్గా ఉన్నారు, ఎంతమంది J J and K Azad Kashmir regiment వాళ్ళు ఉన్నారు, అన్నీ ఉన్నాయి. ఇందులో మా అందులో మిలిటరీ ఒక మేజర్ జనరల్ ఉన్నాడు, ఒక మేజర్ ఉన్నాడు, మేజర్ జనరల్స్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళ భార్యలు భార్యలు కూడా ఉన్నారు. అవన్నీ అందరికి బయటికి లిస్ట్ వచ్చింది కదా. వాళ్ళు అందరూ ఏది india వెళ్ళి మీరు బొంబార్డ్మెంట్ చేస్తే మొత్తం అందరినీ తీసుకెళ్ళి ఇగో ఇక్కడ ఏం జరగలేదు, ఇక్కడ ఏం జరగలేదు అని చూపించిన వాళ్ళు మరి మొత్తం అందరినీ తీసుకెళ్ళి చూపించాలి కదా, మీరు చూపించాలి కదా. మీరే చూపించలేరు, ధర్మల్ పిక్చర్ చూపిస్తున్నారు పైనుంచి, ఏవో కొట్టినట్టు తీసినట్టు వచ్చినట్టు. అంటే ఏంటి, ఆయన ఏం చెప్పలేకపోతున్నాడు, ఆయన ఏం చెప్పలేకపోతున్నాడు. ఎప్పుడు ఆ డీజీఐఎస్పిఆర్ ఎవడో టెలిఫోన్లో ఎప్పుడు టీవీలకి ఇంటర్వ్యూలు ఇవ్వడం, అసలు ఎప్పుడు మాట్లాడరు వాళ్ళు. అలాంటిది ఆయన టీవీలో చెప్పాడు. అప్పుడే అనుమానం వచ్చింది మీరు చెప్పేది తప్పు. నేను చెప్పేది ఏంటంటే ఎంత ధైర్యం ఉంటే మీరు అంటే ఈ దేశాన్ని డీస్టెబిలైజ్ చేయాలనే ఒక ఉద్దేశపూర్వకంగా మీ నేను పాకిస్తాన్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే మీరు ఎలాగా బతకలేరు, ఈ దేశాన్ని నిలబెట్టుకోలేకపోయారు, నిలబ మీ దేశం ఎలాగ నిలబడదు.
ఇప్పుడు
ఖైబర్ పఖ్తూన్ఖ్వా అయినా సరే, మీకు దాని పేరేంటి గిల్గిట్ balochistan అయినా, ఆక్యుపైడ్ కాశ్మీర్ అయినా ఇవన్నీ ఇండియాలో కలవలసినవే, చివరి కలవలసినవే.
ఇప్పుడు శాస్త్రి గారు, ఇప్పుడు ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ ఏంటంటే balochistan ప్రావిన్సు పాకిస్థాన్ నుంచి విడిపోవడానికి ఇది హై టైం.
ఆ రోజు
ఇక ఈ వాళ్ళకి లిబరేషన్ రావాల్సినటువంటి సమయం వచ్చేసింది.
అంటే ఒక ఎప్పుడు ఎప్పుడు కలవలేదండి. కలవ ఎప్పుడైనా కలిస్తే కదా విడిపోవడానికి. వాళ్ళు ఎప్పుడు మేము వాళ్ళు చెప్పేదంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి మేము కలవలేదు, వాళ్ళు మేము కలవలేదని చెప్తున్నారు ఎప్పుడు చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ మొన్న బలూచిని కావాలని పెట్టారు వాళ్ళు. నవాజ్ షరీఫ్ తల తెలివితేటలు ఏం చేశాడంటే మొన్న ఎలక్షన్ టైంలో ఆ టెంపరీ ప్రైమ్ మినిస్టర్గా వాడిని పెట్టాడు, టక్కర్ని టెంపరీ ప్రైమ్ మినిస్టర్గా balochistan అని పెట్టాడు. అదెంతో ప్లాన్, అది there is no meaning on it. So వాళ్ళు ఏమన్నారంటే మేము ఎప్పుడు మీతో కలవలేదు, మేము we never be a part with you. ఆ క్వైటా అనేది ఆ క్వైటా నగరం వాళ్ళకి క్యాపిటల్ క్వైటా. ఆ కొట్ట క్వైటా నుంచి ఏమవుతుంది, వాళ్ళు ఏమన్నారు మాకు, వాళ్ళకి నైన్ పర్సెంట్ అండి మొత్తం పాకిస్తాన్ బడ్జెట్లో తొమ్మిది పర్సెంట్ మాత్రమే ఆ భూభాగానికి వీళ్ళు ఖర్చు చేస్తారు. ఎంత దారుణం అంటే అంత దారుణం.
అవును, అక్కడున్న రిసోర్సెస్ అన్నీ కూడా, ఏదైనా మినరల్స్ కానీ ఇవన్నీ కూడా.
అన్ని వాడేసుకుని చైనా వాళ్ళకి అమ్మేసి మొత్తం ప్రతిదీ వాళ్ళకి బంగారాలు ఉన్నాయి, వాళ్ళకి గోల్డ్ రిజర్వ్స్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి, న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, ప్లస్ సముద్ర తీరం ఉంది, ఆయిల్ ఉంది, గ్యాస్ ఉంది, అన్నీ ఉండి కూడా వాళ్ళని సర్వనాశనం. అంటే వాళ్ళంటే ఒక చిన్న చూపు, వాళ్ళంటే వాళ్ళు అసలు
ఎందుకు ఎందుకు ఈ బి గ్రేడ్ సిటిజన్ లాగా మా పౌరులు కాదు అన్నట్టుగా?
ముస్లిమ్స్ కాదని, వాళ్ళు ముస్లింలు కాదనే ఉద్దేశం, వాళ్ళు ముస్లింలు కాదు అనే ఒక ఉద్దేశం.
ఓకే.
హిందువుల్ని ఇరవై ఏడు పర్సెంట్ ఉన్న హిందువుల్ని రెండు పర్సెంట్కి తీసుకొచ్చేసారు. అలా కాకుండా ఏంటంటే వాళ్ళందరినీ చంపేస్తే గొడవ వదిలిపోతుందని వీళ్ళు పంజాబీ పంజాబీ ముస్లిమ్స్ అందరూ అక్కడికి వెళ్ళడం మొదలెట్టి అక్కడ సెటిల్ అవ్వడం మొదలెట్టారు. సో ఇదంతా జరిగే పని కాదు. balochistan మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళది కాదు. అది balochistan అనేది it's never be a part of Pakistan and it can't be a part of Pakistan. అది ఇవాళ కాదు రేపైనా అది ఇంక చివరికి వచ్చిందా రాలేదని కాదు, మీకు వెళ్ళే కొద్దీ ఇంక ఇంతే. అది తేలాలంటే అది చివరికి అది విడిపోవడమే కరెక్ట్. అది
ఇప్పుడు వీళ్ళు స్వతంత్రంగా ఉంటారా లేకపోతే భారత్లో కలవడానికి ఏమైనా ఇష్టపడుతున్నారా? ఒకవేళ అలా ఇష్టపడితే
భారత్ మనం భారత్ ఇప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ గారు ఒకేసారి అన్నాడు ఏమని, అప్పుడు india ఇండిపె twenty six January fifteenth August రోజున అన్నాడు ఆయన ఏమని, మేము బలూచిస్తాన్కి పొలిటికల్గా సమర్థన చేస్తాం, మానసికంగా పొలిటికల్గా మేము సమర్థిస్తాం వాళ్ళు చెప్తుంది అన్నాడు. ఆ దిక్కుమాలి కాంగ్రెస్ వాళ్ళు అనలేదు కదా ఈ రోజు దాకా.
అనలేదు.
కాంగ్రెస్ ఇప్పుడు నిలబడి సమాధానం చెప్పలేదండి. నిలబడి సమాధానం చెప్పుంటే ఇంత డెబ్బై ఏళ్ళు దాకా ఎప్పుడు తీసేయాలా three three article three seventy కలేజా లేదు కదా. వాళ్ళకి ఇబ్బంది అయ్యే కదా ఇప్పుడు కా మేము కాశ్మీర్లో మేము ఆటలు సాగట్లేదు అంచేత బంగ్లాదేశ్ వెళ్ళారు, అంచేత బంగ్లాదేశ్ వెళ్ళారు. ఏడు వేల మంది తెలిపారు వాళ్ళు అక్కడి నుంచి మొత్తం అటు సైడ్ ఆ కోస్ట్ లైన్లోను వాటిల్లోనూ, లేదంటే మన ఆ చికెన్ నెక్ దగ్గర ఆ చికెన్ నెక్ దగ్గర ఏదో రకంగా ఇది పెట్టి మన ఈస్ట్ ఈస్ట్ని విడగొడదామని చూస్తున్నారు, మన ఈస్ట్ని విడగొట్టేద్దామని చూస్తున్నారు.
అవును
వాళ్ళకి ఏంటంటే అప్పుడు బైడెన్ అడ్మినిస్ట్రేషన్ సపోర్ట్ చేసింది, అమెరికన్ గవర్నమెంట్ సపోర్ట్ చేసింది.
అవును,
అమెరికాకి ఏం కావాలి, అక్కడ ఏదో ఒక దేశాన్ని స్థాపించేయాలని చూస్తుంది, Christian country.
క్రిస్టియన్ కంట్రీ.
అది ఎలా ఇప్పుడు ఇప్పుడు ట్రంప్ దాంట్లో జరగదు. అది ట్రంప్ ఏమో దానికి ఏం పెద్ద ఇంట్రెస్ట్ చూపించడు, ఆయన ఉండవే వదిలేస్తారన్నాడు, అసలు వీళ్ళందరూ మాకెందుకు అన్నాడు.
అవును.
మా అమెరికా తప్పితే ఇంక మాకు సంబంధం దేంతో లేదన్నాడు. యూరోప్ని వదిలేసాడు ఆయన, యూక్రెయిన్ని వదిలేసాడు ఆయన. ఆయన నాకు ఇంక వేరే వాళ్ళు ఎవరితో సంబంధం, మీరు ఎలా కావాలంటే అలా చేసుకోండి అన్నాడు. మీరు మీరు చూసుకోండి మాకు సంబంధం లేదన్నాడు. ఏమనంటే మాకు డీల్ ఇవ్వండి అన్నాడు. ఆయన బిజినెస్ మ్యాన్, ఆయన రూపాయి ఖర్చు పెట్టడు, ఆయన రూపాయి ఖర్చు పెట్టడు. మనం తెలిసేది ఏంటంటే, నేను చెప్పేది ఏంటంటే, ఏ రకంగా balochistan ఇప్పుడు మీరు అడుగుతున్నారు చూడండి, క్యాంపు వాళ్ళు టీటీపీ వాళ్ళైనా అంతే, ఖైబర్ పఖ్తూన్ఖ్వా వాళ్ళైనా అంతే, వాళ్ళు వాళ్ళు అస్సలు ఒప్పుకోరు, వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ దగ్గర ఈ నూన్ లీగ్ వీడు ఈ ఇతను నెగ్గే పరిస్థితే లేదు. ఈ సింధీ వాళ్ళు ఎవరు
అసలు ఏంటి టీటీ టీటీపీ గొడవ ఏంటి? తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ వీళ్ళ గొడవ ఏంటి? జ
వాళ్ళైతే ఖైబర్ పఖ్తూన్ఖ్వాని వదిలేమంటున్నారు. వాళ్ళు ఖైబర్ పఖ్తూన్ఖ్వా వాళ్ళది, అది వాళ్ళు మా దేశం మా మాది వేరే దేశం అని చెప్పేశారు. ఎందుకంటే మీరు పాకిస్థాన్ ఏర్పడింది by virtue of lies and virtue of cheating. Cheating ద్వారా అంటే ఒక ఇప్పుడు మన హైదరాబాద్ని మనం హైదరాబాద్ కలవదనుకున్నాం, కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ కుదరదని చెప్పాడు. మీరు సంతకం పెట్టాలన్నా నవాబులు అందరూ ఒప్పుకోవాల్సి వచ్చింది. దానికి తగ్గట్టుగా మనం డెమోక్రసీని ఏర్పాటు చేసాం, ప్రజల్ని ఆ డెమోక్రసీలో ఇన్వాల్వ్ చేసాం. అదంతా ఒక పటిష్టంగా నిలబడింది. అసలు ఇన్స్టిట్యూషన్స్ లేవు. ఓ ప్రైమ్ మినిస్టర్ ఐదే పట్టుమని ఐదేళ్ళు పరిపాలించలేడు అక్కడ. ఒక్క ప్రైమ్ మినిస్టర్ పేరు లేదు అక్కడ పట్టుమని పరిపాలించేవాడు. ఏమంటే పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ అంటాడు వాడు. ఆ ఆర్మీ చీఫ్కి ఏంటో తెలియదు. అసలు వాళ్ళ దేశం ఎంత ఉంటుంది, దానికి పదమూడు లక్షల మంది సైన్యం. దేనికి మీరు దిక్కుమాల సైన్యం? యూరోప్ కూడా అంత సైన్యం లేదు మీకు. మాగా మన భారతదేశం అంటే ఇంత పెద్ద దేశానికి ఇంత సైన్యం, మనమే మనం పన్నెండు లక్షల మంది సైన్యాన్ని ఉంచుకుంటాం, వాళ్ళు ఎనిమిది లక్షల మంది సైన్యాన్ని పెట్టుకుంటారు. దేనికి పెట్టుకుంటారో వాళ్ళకే తెలియదు. ఎనభై పర్సెంట్ ఎనభై ఐదు పర్సెంట్ బడ్జెట్ వాళ్ళకి, పాకిస్తాన్ బడ్జెట్ అంతా మిలిటరీ వాళ్ళకే, డిఫెన్స్.
డిఫెన్సే. అవును,
వాళ్ళు మొత్తం అన్ని కంపెనీలు వాళ్ళవే. వాళ్ళ ఆర్మీ చీఫ్లు ఎవరు రిటైర్ అయిన తర్వాత ఎవడు ఏ చీఫ్ జనరల్స్ ఎవరు అక్కడ పాకిస్తాన్లో ఉండరు, అందరూ ఫ్రాన్స్ వెళ్ళిపోతారు.
ఫ్రాన్సో లండనో, లండన్ వెళ్ళిపోతారు, లండనో ఫ్రాన్స్ వెళ్ళిపోతారు.
ఫ్రాన్స్లో అక్కడక్కడ చుట్టుపక్కల ల్యాండ్ కొనుక్కుని అక్కడ ఉండిపోతారు. ఎందుకంటే వాళ్ళకి తెలిసి ఇక్కడ ఉంటే చంపేస్తారు.
అవును,
ఒకసారి డ్రెస్ తీసాడంటే వెళ్ళిపోతాడు అక్కడ.
అంతే.
ఎందుకంటే ఇలా ఇప్పుడు సో ఎక్కడంటే ప్రజల్లో ఒక రకమైన వీళ్ళ ఆర్థిక వ్యవస్థ తీరుతెన్నులు లేకపోవడం, ఇలాంటి దేశం ముందు మనకు కూడా బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఇది ఇది ఎక్కువసేపు నిలబ ఇది కష్టం ఇది. ఎందుకంటే బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ ఏ రకంగా మహమ్మద్ యూనిస్ని ఇంత దారుణంగా టార్గెట్ చేసి, హిందువులను టార్గెట్ చేసి ఎంత ధైర్యం ఉంటే చేస్తాడన్నాడు, అంత ధైర్యం ఉంటే చేస్తాడు.
అవును
అమెరికా అమెరికా అండ చూసుకుని హిందువుల మీద ఎంత దారుణంగా, అప్పటికి ట్రంప్ ఓపెన్ గా చెప్పాడు హిందువుల మీద అట్రాసిటీస్ కష్టం మాకు ఇష్టం ఉండదని చెప్పాడు.
అవును, ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పారు, తర్వాత కూడా మాట్లాడారు. అవును
సో ఇది హిందువుల అట్రాసిటీస్ మీద అవసరమైతే యూనిస్ని ట్రయల్ చేయాలి, అతను ట్రయల్ చేయాలి.
అవును.
We should we should trial we should ensure that he should be trialed.
ఇప్పుడు రాబోయే రాబోయే నాలుగైదు సంవత్సరాల్లో పాకిస్తాన్ ఎన్ని ముక్కలు అవుతుంది, సాధ్యాసాధ్యాలు ఏంటి?
అంటే
ఇప్పుడు ఖైబర్ పఖ్తూన్ఖ్వా అంటున్నారు, రెండోది ఇప్పుడు balochistan మాకు అసలు సంబంధం లేదు, ఇది హై టైం. ఎందుకంటే గడిచిన సంవత్సర కాలంలో మనం చూసుకుంటే సిరీస్ ఆఫ్ అటాక్స్ జరిగాయి. అటాక్ అటాక్ జరిగిన ప్రతిసారి కూడా డెబ్బై మంది, ముప్పై మంది, ఇరవై మంది పాకిస్తాన్ ఆర్మీ చనిపోతూనే ఉన్నారు. సో పూర్తిగా Pakistan is losing control over Balochistan province. దాదాపుగా హై టైం ఇది. ఈ ట్రైన్ హైజాక్తో ప్రూవ్ అయిపోయింది.
ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ రెండు రకాలండి. తాలిబాన్ తాలిబాన్ ఆలోచన విధానం వాళ్ళు సౌదీ అరేబియా, ఖతార్ నుంచి ఇదితో అర్థం చేసుకుంటారు. వాళ్ళు పూర్తిగా మానసికంగా అయితే మాత్రం హిందుస్థాన్తో ఉన్నారు. తాలిబాన్ తాలిబాన్ మొత్తం మానసికంగా మనతోనే ఉంది. అందుచేత మనం ఏం చేసాం, అలౌ చేసాం ఆయన ఇక్కడ కూర్చోడానికి. అక్కడ ఢిల్లీలో తాలిబాన్ వ్యక్తి ఇక్కడ అంబాసిడర్గా కూర్చుంటున్నాడు, మొదలుపెట్టాడు ఆల్రెడీ ఆఫ్ఘనిస్తాన్ ఎంబసీలో కూర్చుంటున్నాడు.
సో నేను చెప్పేది అంటే అక్కడ ఆఫ్ఘనిస్తాన్ నుంచి తర్వాత వచ్చేది balochistan, తర్వాత వచ్చేది ఖైబర్ పఖ్తూన్ఖ్వా, తర్వాత వచ్చేది గిల్గిట్ బల్గిస్ బలిస్తాన్. ఆ గిల్గిట్ బలిస్తాన్ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మనమే, ముజఫర్ నగర్ దగ్గర నుంచి అవన్నీ మనమే, ముజఫరాబాద్ ముజఫరాబాద్ దగ్గర నుంచి మనదే. అక్కడ ప్రజలందరూ చాలా స్పష్టంగా మేము వీళ్ళతో కలిసిపోతాం, మేము మీతో ఉండలేము అని చెప్పి స్పష్టంగా చెప్పేశారు. సో ఇప్పుడు మనకు వాళ్ళు ఎప్పటిదాకా ఏం చేశారంటే డబ్బులు ఇచ్చి రాళ్ళు ఇసిరించి శ్రీనగర్లో హడావుడి చేశారు. ఇప్పుడు శ్రీ కాశ్మీర్లో ప్రజలకి ఇంకేం ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళకి ఏంటంటే ఒక ఆర్థిక వ్యవస్థలో వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే మీరు ఇప్పుడు లాస్ట్ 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 టూ ఇయర్స్లో కనీసం ఒక కోటిన్నర ఇళ్ళు మొత్తం రెనోవేట్ అయిపోయినాయి ఎక్కడ కాశ్మీర్లో. అంటే ఏంటి, ప్రజలకి ఆర్థిక స్థితిగతి మారిపోయింది, అందరికీ డబ్బులు వస్తున్నాయి. మూడున్నర కోట్ల మంది ప్రజలు డొమెస్టిక్ టూరిజంకి వెళ్ళారు, వాళ్ళకి హైయెస్ట్ పెయిడ్ మనీ అది.
అవును.
మొత్తం రోడ్లన్నీ బాగుపడ్డాయి, ఇండస్ట్రీస్ వచ్చినాయి, పిల్లల చదువులు సాగుతున్నాయి, ఇన్స్టిట్యూషన్స్ వచ్చినాయి, మెడికల్స్ వచ్చినాయి, ఫ్లైట్స్ వచ్చినాయి. ప్రజలకి వాళ్ళకి ఎక్కడికైనా వెళ్ళడానికి అవకాశం ఉంది. శ్రీనగర్ నుంచి ఫ్లైట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. శ్రీనగర్కి ట్రైన్ వెళ్ళిపోయింది. మొత్తం ఇంత ఇంత అభివృద్ధి చెందిపోతుంటే అది చేయలేని పరిస్థితి. మేము చేయలేము, మా వల్ల అవ్వదు, మోడీని మేము ఎదుర్కోలేము, మోడీ మోడీ థాట్ ప్రాసెస్ ముందు మేము నిలబడ నిలబడలేకపోతున్నాం. మోడీ ఏం చేశాడు, మమ్మల్ని చెప్ప మీకు చెప్ప మీరు చెప్పట్టుకుని మొత్తం దేశాలన్నీ తిరిగి ఏర్పాటు చేస్తున్నాడు. అలాగే చేస్తున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు, అదే చేస్తున్నాడు. ఆయన ఎప్పుడు మాట్లాడమన్నా ఏమంటాడు, నేను మీతో మాట్లాడినాను, ఎందుకంటే నాకు అసలు మీరు అవసరం లేదంటాడు. మీకు ఏమనంటే మొన్న జయశంకర్ ఏమన్నాడు, మీకు ఇంకా అన్ని మాది మాదంతా అయిపోయింది, మీరు ఎప్పుడు మీరు
ఎప్పుడు వెకేట్ చేస్తే అది ఒకటే మిగిలి ఉంది,
ఆ దొంగిలించింది దొబ్బేసింది మాకు ఎప్పుడు ఇచ్చేస్తారో చెప్తా, దాంతో క్లోజ్ అయిపోయింది అన్నాడు. అంతే, మాట్లాడటానికి ఏం లేదన్నాడు.
అంతే అంతే.
సో నేను చెప్పానంటే ఇది balochistan అయినా సరే మన విదే మన విదేశాంగ విధానంలో ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మార్చ్ ఏప్రిల్లో తేలిపోవాల్సిందే, భారతదేశాన్ని తేల్చవలసిందే.
మీరు అన్నట్టుగా మీరు అన్నట్టుగా రాబోయే రోజుల్లో నాలుగైదు సంవత్సరాల్లో పాకిస్తాన్లో చాలా పరిణామాలు జరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అది ఎన్ని ముక్కలు అవుతుందో చూడాలి. We have to wait and see. Me Balochistan కానీ, మీరు అన్నట్టు ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఈ ప్రాంతం కానివ్వండి, పీఓజేకే ఎలాగో ఈ మధ్య నుంచి చాలా రోజుల నుంచి మనం మాట్లాడుతున్నాం. చూద్దాం, we have to wait, వేచి చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you very much Shastri garu, thank you very much for your detailed analysis. Thank you, ధన్యవాదాలు. మరి మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. పాకిస్థాన్ గతంలో ఎన్నడూ లేనంత క్రైసిస్, సంక్షోభంలో ఉంది, ఆర్థిక సంక్షోభంలో ఉంది, రాజకీయ సంక్షోభంలో ఉంది. చాలా ప్రాంతాలపైన పాకిస్థాన్ పట్టు కోల్పోతుంది క్రమక్రమంగా. ఇప్పుడు పీఓజేకే అయినా పీఓజేకేలో కూడా కొంత తిరుగుబాటు మొదలైంది. ఇటు బలూచిస్తాన్లో అయితే తీవ్ర స్థాయిలో అక్కడ Balochistan liberation army fight back చేస్తోంది. ఇక బహుశా ఏ ఏ క్షణంలోనైనా కూడా పాకిస్తాన్ నియంత్రణ అక్కడ అక్కడ పూర్తిగా కోల్పోయేటువంటి అవకాశం ఉంది. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఇలా చాలా ప్రాంతాలపైన పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్ ప్రభుత్వం పట్టు కోల్పోతుంది. సో రాబోయే నాలుగైదు సంవత్సరాల్లో చాలా చాలా ఆసక్తికరమైనటువంటి పరిణామాలు జరిగేటువంటి అవకాశం ఉంది. అది ఎన్ని ముక్కలు అవుతుంది, రెండు ముక్కలు అవుతుందా, మూడు ముక్కలు అవుతుందా అనేది చూడాలి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియజేయండి. N H T V nationalist hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.